మిర్చి యార్డ్లో వైసీపీ కార్యకర్తలు హల్చల్ చేశారు. సందిట్లో సడేమియా అన్నట్లుగా మిర్చి యార్డ్లో రైతులకు చెందిన పద్నాలుగు మిర్చి టిక్కీలు మాయమయ్యాయి. మిర్చి బస్తాలు మెట్టుకట్టిన చోట తోపులాట జరగడంతో పల్నాడు జిల్లా రైతులు మిర్చి బస్తాలు కనిపించకుండా పోయాయి.
జిల్లా పొదిలిలో వైసీపీ అధ్యక్షుడు జగన్ పర్యటన సందర్భంగా ఆ పార్టీ కార్యకర్తలు అత్యుత్సాహం ప్రదర్శించారు. జగన్ను చూసేందుకు వచ్చిన వైసీపీ కార్యకర్తలు పొగాకు వేలం కేంద్రంలో బీభత్సం సృష్టించారు. పొగాకు బేళ్లను ఇష్టం వచ్చినట్లు తొక్కి పడేశారు. ఒకరినొకరు తోసుకుంటూ వెళ్లి మరీ పొగాకు బేళ్లను కాళ్ల కింద వేసి తొక్కారు. ఒక బేలుపై నుంచి మరొక బేలుపైకి దూకుతూ ఫోటోలు తీసుకున్నారు.